హాయ్ వివర్స్, మనం వచ్చేసి SECOND lANGUAGE TELUGU చూస్తూ ఉన్నాము. ఆరవ తరగతి పిల్లల కోసము తబలా. తబలా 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 తాళం వేసే తబలా, తకిట తకిటమని తకిట తకిటయని మోగే తబలా, తరికిటయంటూ తా సాగే తబలా, పాటకు తోడుగా వచ్చే తబలా, ఆటకు అందము మునినిచ్చే తబలా, అందాన్ని ఇచ్చేటువంటి తబలా అనమాట. తబలా తబల వాయిస్తూ ఉంటారనమాట. తాళం వేస్తూ ఉంటే చాలా వినడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ తకిట తకిటమని మోగేటువంటి తబలా ఎట్లా ఉంటుందంటే తరికిట అంటూ సాగే తబలా, పాటకు తోడుగా వచ్చేటువంటి తబలా, ఆటకు అందమునిచ్చేటువంటి తబలా. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు వాయిస్తూ ఉన్నారు, పాట పాడుతూ ఉన్నారు, నాట్యం చేస్తూ ఉన్నదనమాట తబలా. కొన్ని పదాలు నేర్చుకుందాము. ఈత, జత, ఊత, తల, తరం, జనత, తడక, నలత, బలగం, అబల, గబగబ, బలపం, బతకడం, తలగడ, లతకలం, కనబడడం, అవతల, అజంతా, శతకం, తలగడ, అంబరం, సంతకం, పంతం, తగలడం, అంతరం, తపన, గతం, తరంగం, తగరం, కమతం, మమత. పలకపై బలపంతో రాస్తున్నాడు. చెరువులో సల్మాన్ ఈత కొడుతున్నాడు. సుమన్ తబల వాయిస్తున్నాడు.